గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మనిషి ఎప్పుడు కూడా రెండు విషయాలు కట్టుబడిపోతాడు. ఒకటి ప్రేమ, ఒకటి భయం. ప్రేమలో సమర్పణ భావం ఉంటుంది కాబట్టి కట్టుబడిపోవడం అనేది సహజం. ఇక్కడ నేను ప్రేమ గురించే మాట్లాడుతున్నాను, వ్యామోహాల గురించి, ఆకర్షణల గురించి మాట్లాడడం లేదు. ప్రేమలో సమర్పణ భావం ఉంటుంది. గిరిగీసి నిలబెడితే ప్రేమించే వాళ్ళు అందరూ నుంచుంటారు, కంప్లీట్గా వశమైపోతారు, ప్రేమకు కట్టుబడిపోతారు. అది ప్రేమలో ఉండే శక్తి, అది పవిత్రమైనది. దాని విషయంలో వేలెత్తి చూపించే పనే లేదు ఎవరికి, అదంత గొప్పది. రెండోది భయం. భయం ఏంటంటే అవతల వాళ్ళు చెప్పి గిరిగీసి నుంచోమంటే వాళ్ళంటే భయం కాబట్టి మనం నుంచుంటాం. నుంచోపోతే వాళ్ళు ఏం చేస్తారు, ఏం జరుగుతుందో. వలలో పడ్డ చేప ఎలా అయితే విలవిల విలవిలలాడిపోతూ ఉంటుందో, భయంతో బ్రతుకుతుందో, భయానికి అజ్ఞానానికి మధ్య ఆ గుప్పిటిలో నలిగిపోయి బ్రతికే ప్రాణులు, భయానికి వశమైన వాళ్ళు, కట్టుబడిన వాళ్ళు. ఈ పరిస్థితి ఎక్కువగా సోషల్ మీడియాలో కొనసాగుతుంది. హిందువులపైనే ఈ భయం అనేది ఎక్కువగా వ్యాపించి ఉంటుంది. ఇతర మతస్థుల విషయం ఇక్కడ మాట్లాడటం లేదు, వాళ్ళ పద్ధతులు ఏవో వాళ్ళకు ఉన్నాయి. ఈ సోషల్ మీడియాలో ఎక్కువగా ఈ యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత ప్రతిదానికి, ప్రతి విషయానికి కూడా హిందువులు భయపడటం, అవతల వాడు చెప్పినట్టు వినడం, వాడు చెప్పినట్టంతా పాటించడం, పాటించకపోతే ఏం జరుగుతుందో అని ఇంకో భయం అనమాట. పాటించిన దానికి ఏం ప్రాప్తించిందో అది కూడా వీళ్ళకి అర్థం కాదు. వలలో పడ్డ చేపల బ్రతుకులు ఎలా ఉంటాయో అలాంటి బ్రతుకులు ఈ భయంలో పడిన వాళ్ళ బ్రతుకు అనమాట. అలాగా ఎన్నాళ్ళు హిందువులు రకరకాల భయాల్లో, ఈ అంధవిశ్వాసాల్లో ఉంటారో అన్నాళ్ళు స్వార్థపరులు హాయిగా కడుపు నింపుకోవచ్చు. వాళ్ళకి ఇది మంచి వ్యాపారం, లాభసాటి వ్యాపారం, పెట్టుబడి లేని వ్యాపారం. మీ భయాలు, మీ ఆందోళనలు, మీ టెన్షన్స్, మీ అజ్ఞానం ఎంతకాలం కొనసాగుతూ ఉంటుందో అంతకాలం వాళ్ళకి పెట్టుబడి లేకుండా బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకోవడానికి మీరే మూలధనము, ముడిసరుకు అనమాట. అలాంటి పెట్టుబడి లేని లాభసాటి వ్యాపారాల లిస్టులో మొదటి వరుసలో ఉండేది ఏంటో తెలుసా? రాసులు, నక్షత్రాలు, గ్రహాలు, దోషాలు, జాతక పరిహారాలు. దీనికి సంబంధించిన బిజినెస్ నెంబర్ 1 లిస్టు ఉంటుంది యూట్యూబ్లో, ఎప్పుడు మీరు గమనించండి. దీనికి సంబంధించి జనాలు భయపడుతూ ఉంటారు ఎప్పుడు కూడా. అమ్మో నా రాశికి ఏమవుతుందో, నా నక్షత్రానికి ఇలా అని చెప్పారు, ఈ వారం నాకు సరిగ్గా నడవదని చెప్పారు, ఈ వారం ఇంటర్వ్యూలకి వెళ్ళినా కూడా ఫెయిల్ అవుతాయి అని చెప్పారు. ఇలా ఎప్పుడూ గ్రహాలు, రాసులు, నక్షత్రాలు చూసుకుంటూ భయపడుతూ బ్రతకడం. జనాలను భయపెట్టి బ్రతికే కొందరు జ్యోతిష్కులు యూట్యూబ్ నుండి, సోషల్ మీడియా నుండి, ఇన్స్టాగ్రామ్ నుండి తయారయ్యారు. జ్యోతిష్య శాస్త్రము వాస్తవానికి మనకి శాస్త్రాలలో ఉన్నదే, కానీ అసలు సిసలైన జ్యోతిష్కులు చాలా తక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో.
ఏదో ఒక వారి ప్రియమైన దైవాన్ని ఆరాధించి సిద్ధి పొందిన వాళ్ళు జ్యోతిష్కులు అవుతారండి. అందరూ అవలేరు, అందరి వల్ల కాదు అది. దొంగ జ్యోతిష్కులే ఎక్కువ మంది ఉన్నారు. తెల్లారు లెగిస్తే ఈ రాశి అంటారు, ఆ నక్షత్రం అంటారు, ఈ పరిహారం అంటారు, ఆ గండం అంటారు, ఈ రాజయోగం అంటారు. ఏవి నడవు. దీనికి సంబంధించి నాకు తరచుగా కామెంట్లు కూడా వస్తూ ఉంటాయి. కామెంట్ ఏంటంటే, దయచేసి నా కామెంట్కి చదవండి అమ్మా, నమస్తే, ఎప్పటి నుంచో మీకు చెప్పాలి అనుకుంటున్న ఈ విషయము, యూట్యూబ్లో రాసుల గురించి దారుణంగా చెప్తున్నారు అమ్మా, వాళ్ళు ఇష్టం వచ్చినట్లు చెప్పి ప్రజలను భయపెడుతున్నారు, ఎంతోమంది బాధగా భయంగా ఫీల్ అవుతున్నారు, దయచేసి ఈ టాపిక్ గురించి మీరు మాట్లాడాలని కోరుకుంటున్నాను. ఇది ఒక కామెంట్ సారాంశం. ఈ రాసులు వీటి గురించి ఎక్కువ మంది జనం భయపెడుతూ ఉంటారు. భయపడి ఆందోళన పడినప్పుడే ఇలాంటి కామెంట్స్ కూడా పెడుతూ ఉంటారు అనమాట. శాస్త్రాల్లో నుంచి నాకు తెలిసిన నాలుగు ముక్కలు చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరే అర్థం చేసుకోండి. రామాయణంలో రామచంద్రుడితో ఒక రాశి నక్షత్రం, లక్ష్మణ స్వామిది ఇంకొకటి, భరత స్వామిది ఇంకొకటి, శత్రుఘ్న స్వామిది ఇంకొకటి. అవునా? మరి రాముడు అడవులకు వెళ్ళాడు. ఇంకొక జాతకంలో పుట్టిన లక్ష్మణ స్వామి అడవులకు వెళ్ళాడు. భరతుడు శత్రుఘ్నుడు కూడా వెనకే అడవులకు వెళ్ళారు. వాళ్ళు కూడా ఊర్లో లేరు, నంది గ్రామంలో ఉన్నారు తపస్సు చేసుకుంటూ. నాలుగు రాసుల్లో పుట్టిన నలుగురు అన్నదమ్ములు, నలుగురు ఎట్ ఏ టైం అడవుల పాలయ్యారా లేదా? ఏం చెప్తారు దీనికి? మొన్న ఒక మహానుభావుడు ప్రవచనం చెప్తున్నాడు. మరలా మనం ఏదైనా మాట్లాడామనుకో ప్రవచనకారుల్ని దూషిస్తుంది అని మొదలు పెడతారు కొందరు. కృష్ణుడు బాధలు అనుభవించాడండి జీవితం అంతా, ఆయన బతుకు అసలు సరిగ్గా లేదు, పుట్టాడు జైల్లో పుట్టాడు, తల్లిదండ్రులు జైల్లో ఉన్నారు, అది కూడా ఒక బ్రతికేనా అంటాడు. కృష్ణుడికే కాదు, బలరాముడికి కూడా దేవకీ వసుదేవులే తల్లిదండ్రులు. బలరాముడు కూడా తల్లిదండ్రులు జైల్లోనే ఉన్నారు. మరి కృష్ణుడిది రోహిణి నక్షత్రము, బలరాముడిది ఇంకొక నక్షత్రము. వాళ్ళిద్దరూ దేవకీ వసుదేవులకు పుడితే దేవకీ వసుదేవులు జైల్లోనే ఉన్నారు. వీళ్ళిద్దరూ మధురకు వెళ్ళి కంసుడు సంహరించి జైలు నుండి రిలీజ్ చేసేంత వరకు తల్లిదండ్రులు జైల్లోనే ఉన్నారు. కానీ చెప్పేవాళ్ళు మాత్రం కృష్ణుడు ఆ రోహిణి నక్షత్రంలో పుట్టడం వలన బాధలు అనుభవించి అని మొదలు పెడతారు. అంటే మీకు తేలిక ఉదాహరణలు చెప్తున్నాను, ఎంత తేలిగ్గా లెక్క లేకుండా వీళ్ళు తెలివిగా మాట్లాడుతూ జనాలను భయపెడతారు. ఇక రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ వీళ్ళు పుట్టిన దానికి తల్లిదండ్రులు జైలు పాలైపోతారేమో, మేనమామ కంసుడు చచ్చాడు కాబట్టి మేనమామ గండమేమో అనేసి భయపడిపోవాలి. మేనమామ కృష్ణుడికి మాత్రమే కాదు, బలరాముడికి కూడా కంసుడు మేనమామే. ఆలోచించండి ఒకసారి. సరే, కట్ చేస్తే భారతంలోకి వచ్చేద్దాం. పాండవులు ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు ఐదు రాసులు ఐదు నక్షత్రాల్లో పుట్టారు. ఐదుగురు పోయారు కదండి అడవులకి. ద్రౌపది వేరే రాశి నక్షత్రంలో పుట్టింది, వీళ్ళ ఐదుగురికి సంబంధం లేకుండా. ఆవిడ పోయింది అడవులకి. కష్టాలు ఐదుగురు ప్లస్ ద్రౌపది ఆరుగురు పడ్డారుగా.
ఆలోచించండి ఒకసారి. ఈ రాశి ఈ నక్షత్రం ఉన్న వాళ్ళకి గండము, ఈ రాశులు ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళు వీధి పాలైపోతారు, వీళ్ళకి ఏదో అవుతుంది, వాళ్ళకి ఏదో అవుతుంది. మరి కుంతి గర్భాన్ని పుట్టిన 5గురు పాండవులకి ఎలా అయిందండి ఒకేసారి? వాళ్ళందరూ ఒకే నక్షత్రంలో ఒకే రాశిలో పుట్టిన వాళ్ళు కాదే. ద్రౌపదికి ఎలా జరిగింది? ఆవిడ కూడా మరి వనవాసము అజ్ఞాతవాసం చేసింది. హరిశ్చంద్ర చక్రవర్తి అన్ని వదిలేసేసుకుని పోయి శ్మశానంలో కాటికాపరిగా పనిచేశాడు. నలమహారాజు అన్ని వదిలేసుకుని పోయి అడవుల పాలైపోయి భార్యను గడా విడిచి అర్ధరాత్రి వెళ్ళిపోయి తర్వాత ఇక్కడ అయోధ్య చక్రవర్తి దగ్గర వంట చేయడానికి కుదురుకొని నానా బాధలు మారువేషంలో ఉండి అనుభవించాడు. రంతిదేవ మహారాజు అన్నీ వదిలేసుకుని అడవులకు పోయి నీరు కూడా దొరకని స్థితిలో అలమటించాడు ఆయన. ఇలా చూసుకుంటే అడవుల పాలైపోయిన చక్రవర్తులు బోలెడు మంది మనకు శాస్త్రాల్లో పురాణాలు కనపడతారు. వాళ్ళందరూ రాసులు నక్షత్రాలు వేరే వేరే. ఈ 12 రాసులు 12 ఈ నక్షత్రాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకు కూడా ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రాశి నక్షత్రాలు పుట్టారు. మరి అందరూ అడవుల పాలైపోయారే. 16,000 మంది రాజకుమార్తెల్ని నరకాసురుడు అపహరించుకొని తీసుకొని వెళ్ళి జైల్లో పెట్టి బంధించి టార్చర్ చేశాడు. 16,000 మంది రాజకుమార్తెలకి ఒకే రాశి ఒకే నక్షత్రం ఒకటే జాతకం ఉంటుందా? రకరకాల రాశుల్లో రకరకాల నక్షత్రాలు రకరకాల జాతకాల్లో పుట్టే ఉంటారు కదా. మరి అందరికీ ఒకే గండం ఎందుకు వచ్చింది? ఒకసారి ఆలోచన చేయండి. 100 మంది కౌరవులు రకరకాల రాశులు నక్షత్రాలు పుట్టారు. వాళ్ళు 100 మంది కురుక్షేత్ర సంగ్రామంలో ఒకేసారి పోయారు. అంటే ఒకేసారి పోవాలని ఉందా? రకరకాల జాతకాలు కదా. ఆలోచించండి ఒకసారి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే వందల సంఖ్యలో చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మిమ్మల్ని భయపెట్టడానికి, బెదిరించడానికి, భయపెట్టి స్క్రీన్ మీద కనిపెడుతున్న వాళ్ళ నెంబర్కి ఫోన్లు చేయించడానికి, ఫోన్లు చేసిన తర్వాత ఫోన్పే డబ్బులు కొట్టడానికి, ఆ తర్వాత ఇంకేవో చెప్తారు. ఆ తర్వాత మేము మన దగ్గర రండి, హోమం చేయించుకోండి, మేము పలానా హోమం ఇంకేదో రాష్ట్రంలో ఏడో జరిపిస్తున్నాము, అది ఇంకా ప్రఖ్యాతమైంది, దీనికి 25,000 అవుతాయి, దానికి 30,000 అవుతాయి, దీనికి 50,000 అవుతాయి, ముందు మీరేం చేస్తారో మీదే వృత్తో కనుక్కుంటారు. ఏదో ఇక వీళ్ళు చేసే వృత్తిని బట్టి, వీళ్ళకి ఆదాయాన్ని బట్టి, వీళ్ళు చేసే పనిని బట్టి వీళ్ళు బాగానే సంపాదిస్తున్నారు అనిపిస్తే లోపాయికారిగా అన్ని చక్కగా తెలుసుకుని ప్లాన్ ప్రకారము మీకు ఆఫర్లు పెడతారు. ఇదో 50,000కి హోము, 1,00,000 పెట్ట హోము, అది ఇది ఇది. తర్వాత మిమ్మల్ని ఆర్పేసి బూడిద చేసిన తర్వాత అప్పుడు వాడు శాంతిస్తాడు అన్నమాట అవతల వాడు. అప్పుడప్పుడు వీళ్ళకి మరి కాస్త మూడు బాగుంటుందేమో, పలానా రాశి వాళ్ళకి రాజయోగం అని చెప్తారనమాట. ఏం వాడు రాజు అయింది అక్కడ? రాజయోగాల్లో ఎంతమంది ఎన్ని రాసుల్లో వారు ఎన్ని నక్షత్రాలు రాజులు అయిపోయి రాజ్యాలు వెళ్తున్నారు? పోనీ రాజ్యాలు వెళ్ళకపోయినా పర్లేదు, అప్పులు అవేమి లేకుండా కాస్త ప్రశాంతంగా ఉంటున్నారా? గుర్తు పెట్టుకోవాలండి, మనిషి జీవితంలో కష్ట సుఖాలు చాలా స్వాభావికం. పెద్దలు చెప్తారు, కష్టాలు మనుషులకు రాకపోతే మానుకు వస్తాయా అని, అంటే చెట్లకు వస్తాయా అని అనమాట. మనుషులకే వస్తాయి సుఖ దుఃఖాలు, కష్ట సుఖాలు. వచ్చినప్పుడు మనిషి ఇంకా స్ట్రాంగ్ అవ్వడానికి వస్తాయి.
మనిషి ఇంకా స్ట్రెంగ్త్ అవ్వడం కోసం, ఇంకా బలం పుంజుకోవడం కోసం, మానసికంగాను శారీరకంగాను బలంగా దృఢపడటం కోసం వస్తాయి. నీకు కష్టాలు వచ్చాయంటే అది నువ్వు పాజిటివ్గా తీసుకోవాలి. నీకు ఒక పాఠం నేర్పడానికి, నిన్ను ఇంకా స్ట్రాంగ్గా జీవన ప్రయాణంలో ముందుకు అడుగులు వేయించడానికి, సమాజాన్ని ఎదుర్కొని ఇంకా స్ట్రాంగ్గా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిలబడే ఒక శక్తిని నీకు ఇవ్వడం కోసం నీకు కష్టాలు వస్తాయి. దానికి నువ్వు కుంగిపోతావు. ఇంకొకడేమో పలానా మకర రాశికి బాలేదంటాడు, అదే టైంలో ఇంకొకడు మకర రాశికి రాజయోగం అద్భుతం అంటాడు. వాడి వీడియో చూడాలో వీడి వీడియో చూడాలో మనకు అర్థం కాదు. ఎక్కడ చూస్తే మనకి ఏమీ కదలదు. జరుగుతూ ఉంటాయి. జీవన ప్రయాణంలో ఎన్ని క్యాలెండర్లు మారాయి. 2025 క్యాలెండర్ వచ్చింది, అది కూడా అయిపోతుంది 2 నెలల్లో. 2026 క్యాలెండర్ వస్తుంది. జరుగుతుంటాయి. ఏది మన కోసమో ఆగదు. జీవితం అంటే నిరంతర ప్రయాణం, ఎక్కడ ఆగడానికి లేదు. ఆగిందంటే కట్టె ఆగిపోయిందని అర్థం, అంతేనా కాదా? ఈ కట్టె ఆగిపోయేంత వరకు జీవన ప్రయాణం సాగుతూనే ఉండాలి. ఈ ప్రయాణంలో ఒడిదుడుకులు సర్వసాధారణం. మహామహా సింహాసనాల మీద కూర్చొని భూప్రపంచాన్ని ఏలిన రాజులకే వచ్చాయండి. సత్య హరిశ్చంద్రుడు, నల చక్రవర్తి, పాండవాదులు, శ్రీరామచంద్రుడు, వీళ్ళందరూ మహామహా చక్రవర్తులండి. భూమండలాన్ని పరిపాలన చేసే చక్రవర్తులే అన్నీ వదిలేసి కట్టుగుడ్డలతోటి నారచీరలు ధరించి అడవులకు పోయి ఆకులు అలములు తింటే వాళ్ళతో పోల్చుకుంటే మనకొచ్చే కష్టాలు ఏపాటి, మనకొచ్చే కష్టాలు ఏపాటి? దానికి రాసులు నక్షత్రాలు, వాడేదో జ్యోతిష్కుడి దగ్గరికి పోయామంటే మాకు అనుకున్న పనులు అవ్వట్లేదు, ఆయన 25,000 అడిగాడు, ఈ వాస్తు సిద్ధాంతి వాకిళ్ళు మార్చుకున్నాడు, ఇంకొక ఆయన పలానా ఉంగరం పెట్టుకో ఉన్నాడు. ఎందుకు ఇవన్నీ? మనకున్న కష్టాలకి మిగతా భారాలు కూడా నెత్తినేసుకుంటున్నాం మనం. అవి ఒక టెన్షన్స్. అసలు దరిద్రం అదే. మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దీన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలని మానసికంగా మనం స్ట్రాంగ్ అయ్యి ఆలోచన చేసుకోవాలి. వివేకంతో దాన్ని పరిష్కరించుకునే ప్రయత్నం చేయకుండా వాడికి ఫోన్ చేసి వీడికి ఫోన్ చేసి వాడొకడు చెప్పి ఇంకొకడొకటి చెప్పి ఏమీ గాక మరలా దానికి డబ్బులు ఖర్చు అయ్యి వాళ్ళ చుట్టూ తిరిగి నీకు మనశ్శాంతి లేక నువ్వు విసిగిపోయి దేవుడి మీద కోపం వచ్చి ఎందుకండి ఇవన్నీ అవసరమై తలభారం తలపోట్లు. కాబట్టి ఈ చెత్త వదిలేయండి. ఇలాంటివి మాట్లాడుతున్నారని జనాలు నా మీద పడుతున్నారు, నా మీద దాడి చేస్తున్నారు. ఇలాంటివన్నీ చెబుతూ ఉంటే ఇప్పుడు మరి మీరు కొంతమంది అయినా సరే తెలుసుకున్నారనుకోండి, అవతల వాడికి నష్టం కదా. ఇలాంటి వీడియోలు చేసుకుని ఫోన్ నెంబర్ ఇచ్చిన వాళ్ళకి నష్టం కదా నా వలన. వాళ్ళందరూ ఇంకొక రకంగా చెప్పుకోలేక ఇంకో రకరకాలుగా దాడులు చేస్తారు నా మీద. అది కూడా మరి మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు ఎన్ని దాడులు చేసినా సరే నానో రాగదు, నేను ఈ అధర్మాల గురించి మాట్లాడుతూనే ఉంటా. కారణం ఏంటి? నాకేం రావు. మీరు జాగ్రత్తగా ఉండాలి, మీ కుటుంబాలు జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గర 4 రూపాయలు ఉంటే మీ పిల్లల కోసం దాచుకుంటే రేపటికి పనికి వస్తాయి. వాళ్ళకి వీళ్ళకి పెడితే ఏమొస్తాయి? లేని వాడికి పట్టెడు అన్నం పెట్టండి, ఆ పుణ్యం రేపు మీకు పనికొస్తుంది.
ఎవరైనా కష్టాల్లో ఉన్న వాళ్ళని, పేదవాళ్ళని ఆదుకోండి, ఆ పుణ్యం రేపు పనికి వస్తుంది. ఎందుకు భయపడతారు? కష్టాలు ఎవరికి రావు? కష్టాలు లేని వాళ్ళు ఎవరో చూపించండి. కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా ఉండి భగవంతుడు నమ్మి వివేకంతో కాస్త సర్దుబాటు చేసుకొని, కాస్త గుండెని పట్టుకొని పంటి బిగువన ఆ కష్టం అణుచుకొని మార్గం వెతుక్కుంటే ఖచ్చితంగా సొల్యూషన్ దొరుకుతుంది, పరిష్కారం దొరుకుతుంది. ఒక్క సమస్యకు మీరు పరిష్కారం సాధించగలిగారంటే ఆ మనోబలంతో, ఆ ఆత్మవిశ్వాసంతో వందల వేల సమస్యలకు కూడా మీరు పరిష్కారం సాధించగలుగుతారు. అర్థం చేసుకోవాలి ఆ విషయం. మీరు మీకు ఒక తృప్తి ఉంటుంది. ఏదైనా కష్టం వస్తే దాటుకుపోగల శక్తి నాకుందని ఒక తృప్తి అయినా మీకు ఉంటుంది. వాడిని వీడిని ఆశ్రయిస్తే ఏమొస్తుంది? ఉన్నదంతా గుల్లైపోయేసేసి వట్టి చేతులతో మిగులుతారు. కాబట్టి మోసపోకండి. హిందూ బంధువులకే చెప్తున్నాను, మోసపోకండి. ఇలాంటి యాడ్స్, ఇలాంటి వీడియోలు వీటి వల్ల ఒరిగేది ఏమీ లేదు. వీళ్ళు భయపెట్టినంత మాత్రాన ఆడ జరిగేది లేదు. వీళ్ళు రాజయోగం ఉందని చెప్పినంత మాత్రాన మనం వెళ్ళి సింహాసనాలు వేసుకుని ఎప్పటికీ కూర్చోలేము. కాబట్టి వీటిని వదిలేసి చెత్తని ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకోండి. భగవంతుడిని స్మరించుకోండి, ధర్మంగా బ్రతకండి. భగవంతుడు తన కటాక్ష నేత్రాలతోటి పాండవుల్ని కాపాడలేదా? ద్రౌపదిని కాపాడలేదా? ఎంతమందిని పరమాత్ముడు కాపాడున్నాడు? ఎన్ని మనం శాస్త్రాలు చదువుకున్నాం, మనల్ని కూడా కాపాడతాడు. అంతమందిని కాపాడిన వాడికి మనం భారం అవుతామా? మనకి విశ్వాసం ఉండాలండి. మనల్ని పరమాత్మ కాపాడతాడు. రాజులు, గ్రహాలు, నక్షత్రాలు మొత్తం పరమాత్మ అధీనంలో ఉంటాయి. కాబట్టి ఈ పిచ్చి యాడ్స్, పిచ్చి వీడియోలు చూసి తలనొప్పి తెచ్చుకోకుండా, చేతిలో ఉన్నాయి పారేసుకోకుండా ప్రశాంతంగా అన్నీ వదిలేసి మీ పనులు మీరు చేసుకోండి. దైవాన్ని నమ్మండి చాలు. జాగ్రత్తగా తెలివిగా మసులుకోండి. స్నేహపూర్వకమైన అభ్యర్థన ఇది, ఎవరూ మోసపోకూడదని అంతే. అలాగే ఈ విషయం గురించి ఇంకేమైనా సందేహాలున్నా లేదా ఈ వీడియో గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.